ఇంట్లో ఎవరు లేరు.
అవునా? అయితే నేను ప్రణయ్కి ఫోన్ చేసా.
ఎందుకు, ఎట్లాగో బర్త్డేకి వస్తాడుగా.
ఎంత కుళ్ళుబోద్దానివే నువ్వు.
కుల్లా కాల్ చేయి చెప్తా.
కాల్ చేస్తుంది.
హలో
హలో,
హా కీర్తి,
ప్రణయ్, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే?
అంటే నీ బర్త్డే కదా, ఏం సర్ప్రైజ్ ఇయ్యాలో అని ఆలోచిస్తున్నా. ఆయన ఏంది నువ్వు ఈ టైంకి ఫోన్ చేసినావు? మీ ఇంట్లో ఎవరు లేరా?
ఏ మమ్మీ డాడీ సామాన్ తీయడానికని అట్లా బయటికి పోయారంట.
ఆహా,
సో నాకు కూడా నీతో మాట్లాడాలనిపించింది, అందుకే ఫోన్ చేసిన. ఏంది చెయ్యొద్దా ఫోన్?
అరే నువ్వు స్వీట్లు ఎక్కువ తింటావు కదా, అంటే చాలా స్వీట్గా మాట్లాడుతున్నావు అని.
ఎందుకు? బానే.
ఆహా,
అవును కీర్తి, ఇవన్నీ మాట్లాడుకున్నాం కానీ అసలు నీకేమి ఇష్టమో చెప్పలేదు ఇప్పటివరకు.
ఏదైనా నీ ఇష్టం రా.
కవర్ డ్రైవ్ చేయకు, ఏమి ఇష్టమో చెప్పు నీకు జల్దీ.
నాకు నీతో టైం స్పెండ్ చేయడం ఇష్టం. నేను అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాలకు హర్ట్ అవుతా కదా, అప్పుడు నువ్వు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటావు కదా, ఆ నీ క్యూట్నెస్ అంటే చాలా ఇష్టం. నువ్వు నన్ను కేర్ చేస్తావు కదా, అది కూడా నాకు చాలా ఇష్టం.
హలో హలో హలో, ఇవన్నీ ఇష్టాలని తెలుసు కానీ గిఫ్ట్లు ఇవ్వలేం కదా. నీకేం గిఫ్ట్ కావాలో చెప్పు, నేను ఇస్తా. Like chocolates, Barbie dolls, flowers. బడ్జెట్లోనే చెప్పు, మళ్ళీ ఎక్కువ బడ్జెట్ అంటే నేను పెట్టలేను.
ఏమొద్దు, అయినా నాకు గిఫ్ట్ ఎందుకు?
ఎందుకు?
ఆ గిఫ్ట్ ఎందుకంటావేంది, నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
అరే బిత్తిరోడా, గిఫ్ట్ ఏం కావాలో నేను చెప్తే సర్ప్రైజ్ ఎట్లయితుంది?
ఓ
నా బర్త్డే రోజు నేను కేక్ కట్ చేస్తుంటే నా కళ్ళ ముందు నువ్వు ఉండు, అదే నాకు ఇష్టం, అదే నాకు పెద్ద గిఫ్ట్.
సరే సరే, ఖచ్చితంగా వచ్చేస్తా. బాయ్, నైట్ కలుద్దాం.
సరే మర్చిపోకు, తొందరగా రారా ప్లీజ్.
అరే ప్లీజ్ అంటావేంది, లేక లేక గిఫ్ట్ అడిగినావు, వచ్చేస్తా ఖచ్చితంగా.
సరే వచ్చేయ్.
Keerthi, once again happy birthday Keerthi.
Thank you Pranay.
సరే వస్తాడులే.
You gift. Arjun ఒకసారి బయటికి రా, ఫాస్ట్గా రారా. కీర్తి గిఫ్ట్ రా, ఏం చేద్దాం?
ఏం చేద్దాం?
అరే డబ్బులు సెట్ చేయరా.
అరే ఇప్పటికిప్పుడు డబ్బులంటే నేను ఎక్కడికి వెళ్ళి చేస్తాను రా మామా?
ప్రతిసారి ఇదే మాట. అరే నీ ఫ్రెండ్స్ని సెట్ చేయమని రా.
అరే నాకు నువ్వు తప్ప ఎవరున్నారా ఫ్రెండ్స్?
అబ్బా అరే తెలుగు సార్ చెయ్యి బే.
అవునరా.
హలో.
సార్ సార్ నేను అర్జున్ సార్.
హాయ్ రా అర్జున్, చెప్పరా.
సార్ ఒకసారి ప్రణయ్ మాట్లాడుతారంట సార్.
ఆ, ఇవ్వు.
సార్ నే సార్ మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, నాకు కొంచెం డబ్బులు కావాలి సార్.
అవునా, ఎలా ఉందిరా ఇప్పుడు?
బాగానే ఉంది సార్, మెడిసిన్స్కి డబ్బులు కావాలి సార్. సార్
అమౌంట్ ఎంత అవసరం రా?
five thousand
అడుగు అడుగురా.
five thousand sir.
Set.
Five థౌజండా?
Sir please sir.
సార్ మ్యాథ్స్ సార్కి ఏం చెప్పకండి సార్.
సరే నేను చెప్పనులే.
సార్ ఓకే సార్.
సరే ప్రణయ్, నువ్వు అర్జున్కి ఫోన్ ఇవ్వు ఒకసారి.
సార్. హా సార్, మళ్ళీ ఇచ్చేస్తాం సార్.
సరే ఇస్తా కానీ రైల్వే స్టేషన్ దగ్గర రండి.
రైల్వే స్టేషన్ దగ్గరగా వస్తున్నాం సార్, ఇప్పుడే వస్తున్నాం sir. Sir thank you sir.
Okay.
సెట్రా. అరే బండి నాది లేదురా. పద, మనకు అలవాటే కదా
మ్మ్. టైం అవుతుంది, వీళ్ళు ఇంకా రాలేరేంటి? ఏ Hi.
sir. Hi sir.
Hi రా. హాయ్ ప్రణయ్. అమ్మ బాగుందా?
బాగుంది సార్.
సరేరా, జాగ్రత్త చూసుకో. ఇదిగోరా నువ్వు అడిగిన ఐదు వేలు. అమ్మ ఆపరేషన్ కన్నావు కదా, జాగ్రత్త జాగ్రత్త రా Arjun. bye, జాగ్రత్త చూసుకో.
Thank you sir, thank you so much.
Bye
Bye sir.
Bye sir.
Bye sir.
Bye, జాగ్రత్త.
పద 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 పద.
రేయ్ బర్త్డే సెట్ పైసలు సెట్ రచ్చ రచ్చ అయిపోవాలా.
రే రచ్చ రచ్చ చేద్దాంరా నైట్కి,
రచ్చ రచ్చ కాదు, ఇచ్చి పడేసేయాలా. రేయ్ ఒక మాట చెప్తున్నారా, మంచి గిఫ్ట్ ఇచ్చి సెట్ చేసేస్తే అయిపో.
అంతే. రే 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 పైసలు రా రే.
రేయ్ పైసలు రేయ్.